ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏ నెలలోనైనా ఏ సంవత్సరమైనను 5, 14, 23వ తేదీల్లో జన్మించిన స్త్రీలు అయినా పురుషులు అయినా వీరందరూ 5వ సంఖ్యకు చెందినవారు. వీరికి బుధుడు అధిపతి. వీరు వ్యాపార రంగాల్లో బాగా సంపాదిస్తారు. వీరు లాయర్లుగా, డాక్టర్లుగా, జడ్జీలుగా, ఎల్ఐసి ఏజెంట్లుగా, గుమస్తాలుగా బాగా రాణిస్తారు. వీరు దైవానుగ్రహంతో ఏ పనిలోనైనా మనసు పెట్టి చేస్తే విజయం సాధిస్తారు. వీరికి కలిసి వచ్చే కలర్ ఆకుపచ్చ. వీరు ఆకుపచ్చ స్టోన్ కూడా ధరించవచ్చు. వీరు 5, 14, 23 తేదీలు ఏ పని తలపెట్టినా విజయం సాధిస్తారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.